దైవ గ్రంథం బైబిల్లో నుండి దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 22 నుండి చదువుతున్నాను, దయచేసి గమనించండి. 22 నుండి 30 వరకు చదువుతాను. దానియేలు గ్రంథం చిన్న ప్రవక్తల గ్రంథాల్లో ఒకటిగాను, ప్రవచన గ్రంథంగాను పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలోని దానియేలు గ్రంథానికి నూతన నిబంధన గ్రంథంలోని ప్రకటన గ్రంథానికి చాలా దగ్గర సంబంధం, సమసంబంధ సామ్యం, పోలికలు కలిగి ఉంటున్నాయి. దానియేలు ఉన్న కాలంలో యూదులు ఉన్నారు, వారికి రాజ్యం లేదు. యోహాను ఉన్న కాలంలో యూదులు ఉన్నారు, వారికి రాజ్యం లేదు. దానియేలు పరాయి దేశంలో పరవాసిగా ఉన్నాడు. యోహాను పత్మసు ద్వీపంలో పరవాసిగా ఉన్నాడు. దానియేలు గ్రంథం ప్రవచన గ్రంథం, ప్రకటన గ్రంథం కూడా ప్రవచన గ్రంథం. దానియేలు గ్రంథంలో కలలు, దర్శనాలు, వాటి భావాలు మనం చూస్తాం. ప్రకటన గ్రంథం కూడా దర్శన గ్రంథమే. యోహాను చూచిన దర్శనం మనం చూస్తాం. దానియేలు గ్రంథంలో రాబోతున్న ఒక రాజ్యం, ప్రకటన గ్రంథంలో కూడా రాబోతున్న ఒక రాజ్యం. దానియేలు గ్రంథంలో చేతి సహాయం లేక తీయబడిన రాయి ఆ రాజ్యం తుత్తునీయులు చేయగా అవన్నీ కూడా తుత్తునీయులైపోయాయి. ఒక నూతన రాజ్యం స్థాపించబడింది, దాన్ని ఎన్నటికీ నాశనము ఉండదు అని చెప్పబడింది. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా చేతి సహాయము లేక రాయి ఎట్లా వచ్చిందో, మానవ సహాయం లేకుండా యేసుక్రీస్తు జన్మించాడు, ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు అని చెప్పబడింది. ఆయన రాకడ ప్రకటించబడింది. ఆయన వచ్చిన తర్వాత ఏం చేస్తాడో దానియేలు గ్రంథంలో ఉంది, అలాగే ప్రకటన గ్రంథంలో కూడా కనిపిస్తున్నాయి. అందుచేత ఈ రెండు గ్రంథాలకు చాలా దగ్గర సంబంధం, పోలికలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ దేవుడు మానవునితో మాట్లాడడం అనేది కనిపిస్తుంది. God is speaking to a human. ప్రకటన గ్రంథం కూడా అదే, దేవుడు మానవునితో మాట్లాడడమే. యోహానుతో మాట్లాడాడు. దేవుడు మానవునితో మాట్లాడుతున్నాడు, బెల్షజర్తో మాట్లాడుతున్నాడు, బెల్షజర్ని అడ్రస్ చేస్తున్నాడు.
మారదీయ పారసీక సామ్రాజ్యాధినేత. ఆనాటి కాలంలో అత్యున్నత సింహాసనం ఇది, తిరుగులేని సింహాసనం. దీనికి సమాంతర సింహాసనం లేదు. ప్రపంచ చక్రవర్తిగా పిలువబడ్డానికి అన్ని అర్హతలున్న సామ్రాజ్యం, సామ్రాజ్యాధి నేతలు వీళ్ళు. వీళ్ళను ప్రభువు హెచ్చరిస్తున్నాడు. ఎప్పుడు హెచ్చరించాడంటే, దేవుని ప్రాంగణంలోనికి వీళ్ళు వచ్చారు. ఇది మనం అండర్లైన్ చేసుకోవాలి. దేవుని ప్రాంగణంలోనికి, దేవుని అంశాలలోనికి, దేవుని సంగతులలోనికి ఎంటర్ అయ్యారు. అది దేవుడు సహించలేదు. అది దేవుడు సహించలేదు. ఈనాడు అదే చూస్తున్నాం మనం లోకంలో. దేవుని ప్రాంగణంలోనికి వచ్చేస్తున్నారు, ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు, నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు, ప్రగల్భాలు పలుకుతున్నారు, హింసిస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, మారణహోమాన్ని చేస్తున్నారు, క్రైస్తవ సంఘ ఉనికి లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అసలు నేనున్నంత కాలంలో అసలు పాస్టర్లు అనే వాళ్ళు ఉంటారా అని ఒకడు ప్రగల్భాలు పలికాడు. వాడి ప్రాణం ఎంత, మానవ ప్రాణం ఎంతండి? ఎంతవరకు మనం ఎంతవరకు జీవిస్తాం? మన ప్రాణం ఎంతవరకు ఉంటుందో ప్రాణం అన్న మనకే తెలియదు. ఎంతకాలం జీవిస్తాం మనకు తెలియదు. ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరకు వచ్చాడు. అతనికి అన్ని జబ్బులు ఉన్నాయని డాక్టర్ పరీక్షించి కంగారు పడ్డాడు. ఒరే బాబు, నీ పరీక్షలు అన్నీ చేశాను, ఇన్ని జబ్బులున్నాయి ఏంట్రా నీకు, ఇప్పుడు వచ్చావు ఇంత లేటుగా, శరీరం అంతా దెబ్బతింది, కిడ్నీలు పోయాయి, హార్ట్ ఫెయిల్ అయ్యే పరిస్థితి వచ్చింది, ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి, మెదడు దెబ్బతిన్నది, నరాల వీక్నెస్ ఉంది, మామూలుగా లేదురా నీ పరిస్థితి, 6 నెలల కంటే ఎక్కువ బతకవు అన్నాడు. కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, ఆడపిల్లలు కలవాడిని పై బ్రతికించండి, బ్రతికించండి అయ్యా, వాళ్ళకి వివాహాలు చేయాలి అని కాళ్ళ మీద పడి మీకు ఎంతైనా ఖర్చు పెడతానయ్యా, బ్రతికించండి అన్నాడు. అప్పుడు డాక్టర్, కంగారు పడదురా బాబు, నేను నీ జబ్బుల విషయంలోనే అమెరికాలో నేను రీసెర్చ్ చేసి చదివి వచ్చాను రా, బతికిస్తాను నేను, 60 ఏళ్ళు బతికిస్తా, 6 నెలల్లో పోతావు యాక్చువల్గా, 60 ఏళ్ళు బతికిస్తా, కంగారు పడద్దు.
ఆసుపత్రిలో చేరు, మేము చెప్పిన డైట్ తిను, మేము చెప్పిన మందులు వాడు అన్నాడు. అలాగే సార్. ముందు ఒక 6 లక్షలు కొట్టు అన్నాడు. 6 లక్షలు కష్టపడి తెచ్చిచ్చాడు. తర్వాత బిల్స్ తర్వాత చూసుకుందాం. 6 లక్షలు ఇచ్చాడు. డాక్టరే మందులు, డాక్టరే భోజనం, డాక్టరే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. వైద్యం జరుగుతుంది. జరిగింది ఏంటో తెలుసా? వీడికి ఎంతకాలం అని చెప్పాడు డాక్టరు? 6 నెలల కంటే ఎక్కువ బతుకు అన్నాడు. ఎంతకాలం బతికిస్తానన్నాడు? 60 సంవత్సరాలు. విచారం విచిత్రం ఏమిటంటే 3 నెలలకు డాక్టర్ చచ్చిపోయాడు. This is human life. ఇది మానవ జీవితం. మనం ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. ప్రగల్భాలు పలికితే దేవుడున్నాడు జాగ్రత్త, దేవుడు జోక్యం చేసుకుంటాడు జాగ్రత్త. క్రైస్తవ సంఘాన్ని లేకుండా చేయాలని చరిత్ర ప్రారంభం నుండి, క్రైస్తవ సంఘం స్థాపించబడిన నాటి నుండి ప్రపంచం అల్లాడి ఆకులు మేస్తుంది. ప్రపంచానికి చేత కాలేదు. ఒకటే గుర్తు, ఇశ్రాయేలుకు తొలగించడం, సింధు శాఖలో ఉండేటువంటి ఆ దేశాలకు ఎలా చేత కాకపోతుందో ఇది కూడా అంతే. దాదాపు 31 దేశాలు ఏకమయ్యాయి. ఇతర దేశాల మద్దతు తీసుకున్నాయి. 96 లక్షలండి ఇవాళ జనాభా. 96 లక్షలు ఎక్కడ, 31 కోట్లు ఎక్కడ? అంత జనాభా ఉన్న దేశాలు కూడా కాళ్ల బేరానికి వచ్చి ఇప్పుడు ఈ ఆయుధాలు వాడకుండా విరమణ చేసుకుందాం అని కాళ్ల బేరానికి వస్తున్నారు. కారణం ఏమిటో తెలుసా? అది దేవుని సంఘం. దేవుని సంఘం భూమి మీద తొలగించబడడం అనేది ఎంత కష్టమో, ఇశ్రాయేల్ను కూడా లేకుండా చేయడం అనేది అంత కష్టం. ఎవరి చేత కాదు, ఎవరి చేత కాదు ప్రియులరా. అందుచేత తప్పు చేసిన వాడిని దేవుడు వదిలిపెట్టడు. దేవునితో ఉన్న పేచీ ఏమిటంటే, అనుకున్న వెంటనే, మనం అనుకున్న వెంటనే దేవుడు చేయడు. దేవుడు చేసినప్పుడు మనం అనుకోవాలి. అది దేవుడు చేసినప్పుడు మనం అనుకోవాలి. అప్పటిదాకా ఓపిక పట్టాలి. ఇక్కడ బెల్షజర్ను డీల్ చేస్తున్నాడు. గర్విష్టి, గర్వాంధుడు, ముట్టె పొగరు, ధనమదం, అధికార మదం, ఇవన్నీ కలిగిన వ్యక్తిగా ఉండి అతడు ఇష్టారాజ్యంగా దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణాలను తన జల్సాలకు, తాగి అల్లరి చేయడానికి తాగుబోతుల గుంపుకి అప్పజెప్పి ఉపపత్నులను ఉంపుడు గత్తెలను తీసుకొచ్చి వాళ్ళు అల్లరి చేస్తుండగా దేవుడు దర్శనమిచ్చాడు. వీటికి కారణం ఏమిటంటే చూడండి, ఇప్పుడు చూద్దాం. 22, 23 వచనాల్లో మనం గమనిస్తే, బెల్షస్సరు అతని కుమారుడు నీవు ఈ సంగతి అంత ఎరిగి ఉండి నీ మనస్సును అణచుకొనక, మనస్సును అణచుకొనని వాడు. ఇది ఒక అత్యంత కీలకమైన కేంద్రం అండి మానవ జీవితాలకి. మనస్సు అనేది అత్యంత కీలకం. పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, చదువుకునే వాళ్ళకి కానీ, ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, అన్ని వయస్సుల వారికి మనస్సు కీలకమైన అంశం. మనస్సు కంట్రోల్లో ఉండాలి. మనస్సు కంట్రోల్లో ఉండాలి. లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి, మనసు అణుచుకోవాలి. 5:23 అదే చదువుతున్నాం, నువ్వు మనస్సును అణచుకొనక, మనస్సును అణచుకొనక. చూడండి, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 32వ వచనం, 25వ అధ్యాయం 28వ వచనంలో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32, సామెతలు 16:32లో మనం కనబడే మాట మనస్సు ప్రస్తావన తేబడింది అక్కడ. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. మనస్సు అంత కీలకం. నువ్వు మందిరానికి రాలేదు, కారణం ఎవరో తెలుసా? ఎవరో ఎదురొచ్చారు, వాళ్ళు తుమ్మారు కాదు కారణం, నీ మనస్సు. దేవుని కొరకు నమ్మకంగా జీవించలేకపోతున్నావు, కారణం ఏమిటో తెలుసా? నీ మనస్సు. ప్రభువును అంగీకరించి పాప క్షమాపణ పొందలేకపోతున్నావు. యేసుక్రీస్తు హృదయంలో చేర్చుకోలేదు. వినేది వింటానే ఉన్నావు కానీ, తినేది తింటానే ఉన్నావు కానీ, మారు మనసు దగ్గరికి మాత్రం రావటంలా, దేవుణ్ణి లెక్క చేయడంలా, రక్షణ పొందడానికి ఇష్టపడడం లేదు, పాపాన్ని విడిచిపెట్టడం లేదు. పాపం పాపమే, ప్రార్థన ప్రార్థనే. చాలామందికి ఇటు పాపాన్ని మానరు, ప్రార్థన మానరు. కారణం ఏమిటి? మనస్సు. కంటికి కనపడిన ఒక శక్తివంతమైన వ్యవస్థ ఇది.
కంటికి కనబడని శక్తివంతమైన వ్యవస్థ. మనల్ని ముంచేది ఇదే, మనల్ని పైకెత్తేది కూడా ఇదే. బెల్షస్సరు మనస్సును అణుచుకొనని వాడు. 25వ అధ్యాయంలో కూడా ఈ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. 25, 28 సామెతల గ్రంథంలోనే 25, 28. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనని వాడును అంతే. సిస్టర్, బ్రదర్, ఆలకిస్తున్న ప్రియులారా, మనందరికీ మనసు ఉంది. యవనస్తులారా, మనందరికీ మనసు ఉంది. నువ్వు రావడానికి మనసు కారణం, నువ్వు రాకుండా ఉండడానికి మనసు కారణం, నువ్వు వినడానికి మనసు కారణం, వీళ్ళు ఇంతేలే అని మనసులో నువ్వు అనుకోవడానికి మనసు కారణం. మనసు అత్యంత ప్రమాదకరమైన వ్యవస్థ. ముంచుతుంది మనుషుల్ని, మానవుల్ని ముంచుతుంది, యవనస్తుల్ని ముంచుతుంది, కుర్రకారును ముంచుతుంది. చదువుకోవడానికి వెళుతున్నారు, చదువుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. కాలేజీలకు వెళుతున్నారు, కాలేజీలను కళ్యాణ మంటపాలుగా మారుస్తున్నారు. కారణం ఏమిటి? మనస్సు. ఈ మనస్సు ముదిరి ఒకటి చేత ఇలాగ చెప్పిస్తుంది, ఏమని? నా మనసంతా నువ్వే. మనసు అత్యంత ప్రమాదం. యవనస్తులారా, సహోదరి సహోదరులారా, దేవుడు మనస్సును డీల్ చేస్తాడు, మనస్సును సంధిస్తాడు, మనస్సును మరమ్మత్తు చేస్తాడు. ఎందుకని? మనస్సు మ్యానుఫ్యాక్చరర్ ఆయనే, దేవుడే. మనస్సు మ్యానుఫ్యాక్చరరు దేవుడే, మనస్సు మెకానిక్ కూడా దేవుడే. మనస్సు ఏం చేసిందో చూడండి. ఆదికాండం 7వ అధ్యాయం చూద్దాం. ఆదికాండం 6వ అధ్యాయం 2వ వచనం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమ మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. మనస్సుకు వచ్చిన అంటే మనస్సుకు నచ్చిన అని అర్థం. మనస్సుకు వచ్చిన అంటే మనస్సుకు నచ్చిన. దేవుడండి పెళ్లి చేసేది. ఆ సంగతి తెలుసా?
నీ చదువుకు తగ్గ సంబంధం ఇస్తాడు, నీ వయసుకు తగ్గ సంబంధం ఇస్తాడు, నీకు జీవితాంతం సరిపడా సంబంధం ఇస్తాడు. ఆయన గొప్ప పెళ్ళిళ్ళ పేరయ్యా దేవుడు. ఆయన డీల్ చేస్తే మామూలుగా ఉండదు. అయితే మనం మనస్సును అణుచుకొనకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాం. ఒక సేవకుడు నాకు ఒకసారి ఫోన్ చేశాడు, దుఃఖంతో మాట్లాడాడు. అన్నా, చాలా బాధతో చెప్తున్నానన్నా, నాకు ఇప్పుడు అనారోగ్యంగా ఉంది, నడవలేకపోతున్నాను, స్ట్రోక్ వచ్చింది, ఇప్పుడే కోలుకుంటున్నాను. ఇద్దరు ఆడపిల్లలు నాకు, మీకు తెలుసు కదా, ఇద్దరు బాగా చదువుకున్నారు, పీజీలు చేశారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకుండా నేను చనిపోతానేమో నాకు భయంగా ఉందన్న, దయచేసి ప్రార్థన చేసి సంబంధం చూడండి అన్నాడు. దుఃఖంతో చెప్పాడు. నేనన్నా, ఎందుకయ్యా దుఃఖపడుతున్నావు? నువ్వు దేవుని సేవకుడు, పైగా వాక్యం చెప్పే వ్యక్తివి కదా, ఎందుకు భయపడుతున్నావు? నీకే ప్రపంచంలో ఆడపిల్ల ఉన్నట్టు ఎవరికి లేనట్టు ఎందుకంత బాధపడతావు అన్నా? నా పరిస్థితి బాగోలేదన్నా అన్నాడు. ఒక మాట చెప్తున్నాను విను బ్రదర్ అన్న. చెప్పండి అన్న అన్నాడు. కావాలంటే మీరు రాసుకోండి పెన్నుతో అని చెప్పి ఆయనతో. చెప్పండి అన్నా, కళ్ళు తుడుచుకోండి తర్వాత చెప్తానన్నా. దుఃఖపడుతున్నట్టున్నావు నువ్వు అంటే, అన్నా తుడుచుకున్నా అన్నా చెప్పండి అన్నాడు. మీ అమ్మాయికి పెళ్ళి కాకపోతే అన్న, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మీ అమ్మాయికి పెళ్ళి కాకపోతే ఎవడో ఒకడికి పెళ్ళి కాదు అన్న. మళ్ళీ చెప్పండి అన్న అన్నాడు. మీ అమ్మాయికి పెళ్ళి కాకపోతే ఎవడో ఒకడికి పెళ్ళి కాదు, అదేంటన్నా అన్నాడు. దేవుడు చెప్పేది. మన పిల్లల్ని చేసుకునే వాడికి పెళ్ళి అయితే మన పిల్లలకి పెళ్ళి ఎట్లా అవుద్ది? సింపుల్ మ్యాథమెటిక్స్ ఇది. నువ్వేం బాధపడుతున్నావు? పిల్లకు వయసు వస్తుందని. వాడికి వస్తుంది వయసు, వాడికి వస్తుంది. మీ అమ్మాయికి వయసు పెంచేది మీరు కాదు, వాడు. వాడిని పట్టుకుందాం, వాడిని పట్టుకుందాం, దొరుకుతాడు. దేవుడు సంబంధాలు ఇస్తాడయ్యా, కంగారు పడద్దు. ప్రార్థన చేద్దాం, ప్రభు ఇస్తాడు చూడు, ధైర్యంగా ఉండు. మోషేకి ఎక్కడి నుంచి ఇచ్చాడు సంబంధం? ఇత్రో కుమార్తెలకు సంబంధం ఎక్కడి నుంచి ఇచ్చాడు దేవుడు? అరణ్యంలో అడవి పిల్ల, ఇత్రో పిల్లలు అడవి పిల్లలు. అడవి పిల్లలు ఆడపిల్లల్ని పెట్టుకుని అడవిలో ఎవరైనా ఉంటారండి? బుద్ధి గలవాళ్ళు ఎవరైనా?
సింగరాయకొండలోనూ టంగుటూరులోనూ ఉంటారు, కానీ అడవిలో ఎవరు ఉంటారండి? మిద్యాను అది కాదు, నా దేవుడు ఊళ్ళో ఉన్నాడు, నేను ఎక్కడుంటే నాకెందుకు? నా దేవుడు ఊళ్ళో ఉన్నాడు, నేను ఇక్కడ ఉంటున్నా. ఆఖరికి ఏమైంది? మిద్యాను కుమార్తెకు అంతఃపురం నుండి సంబంధం వచ్చింది. యువరాజు ఎవరతను? మోషే. ఎవరన్నా ఏ మ్యాట్రిమోనీ.com అయినా తేగలదు ఇలాంటి సంబంధాలు. నమ్మదగిన దేవుడు. మనస్సు అణిచి ఉండాలి, మనస్సు అణిగి ఉండాలి ప్రియులారా. నీవు నీ మనస్సును అణుచుకొనక వారు తమ మనస్సుకు వచ్చిన వారిని వివాహం చేసుకుని ఆఖరికి ఏం చేశారు? నెఫీలును సంతానం. మనసుకు వచ్చినట్టుగా కనుక ప్రవర్తించి పెళ్ళిళ్ళు చేసుకుంటే రౌడీలు పుడతారు. అది బైబిల్ చెప్పేది. నెఫీలులు పుట్టారు, వాళ్ళకి తిరుగుబాటుదారులు పుట్టారు, బలాత్కారులు పుట్టారు. దేవుడు నమ్మదగిన వాడు ప్రియులారా. మన మనస్సు కంట్రోల్లో ఉండాలి, మనసు హెచ్చించబడకుండా ఉండాలి. మనసుకు వచ్చినట్లు తోచినట్లు చేయరాదు ప్రియులారా, మనసుకు తోచినట్లు చేయరాదు. అందుచేత ఏం చేయాలి? మనసులో ఒక చోటు ఉంది, ఒక సైట్ ఉందండి. మనసులో ఒక సైట్ ఉంది. ఆ సైట్ దేవుంది, ఆయనకి ఇవ్వాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనంలో ఒక సైటు రాయబడింది. 1:28. వారు దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు గనుక ఆ భ్రష్ట మనస్సుకు దేవుడు వారిని అప్పగించెను. వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి. ఆ చోటు దేవునికి ఇచ్చేసేయాలంతే. సిస్టర్, బ్రదర్, సహోదరి సహోదరులారా, యవనస్తులారా, దేవుని సైట్ కూడా నువ్వు కబ్జా చేస్తావా? దేవుని సైట్ కూడా ఆక్యుపై చేస్తావా? నీ మనసులో దేవుని సైట్ ఉంది, అది ఆయనది. ఎప్పుడో కొనుక్కున్నాడు ఆయన నిన్ను పుట్టించినప్పుడే, అరే ఇది నాదిరా అని. దేవుడు ఆ సైట్లో లేడు, దేవుడు ఆ చోట్లో లేడు. అందుచేత చేయరాని కార్యాలకు, అందుచేత మనసు అణుచుకొనక ఉండడానికి, మనసుకు తోచినట్టు చేయడానికి కారణం అదే. అందుచేత ఆ సైట్లోకి దేవుణ్ణి ఆహ్వానించాలి. ప్రభువా, ఈ చోట్లో మీరు ఉండండి, ఈ సైట్లో మీ సైట్ మీరు తీసుకోండి ప్రభువా.
సైట్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారు కుర్రోళ్ళు ఇప్పుడు? దేవునికి సైట్ ఇవ్వకుండా సైట్ కొడుతున్నారు. కాలేజీల దగ్గర, గేట్ల దగ్గర, బజారుల్లో, సెంటర్లలో, బస్ స్టాండుల్లో సిగ్గులేని పనులు ఇవి. ఆ సైట్ దేవునికి ఇచ్చేయాలి. ప్రభువా, నా హృదయంలోనికి మీరు రండి, నా మనసులోనికి రండి. Life shall be beautiful. జీవితం చాలా సొగసుగా ఉంటుందండి, రమ్యంగా ఉంటుంది. జీవితం రమ్యంగా ఉంటుంది. అది ఇతరులకు అగమ్య గోచరం, కాయితే మనకైతే రమ్యం. దేవునికి చోటు ఇవ్వకపోతే పాడైపోతాం, చేయరాని కార్యాలు చేస్తాం, ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తాం, మంచి చెడుల విచక్షణ తెలియదు, కుటుంబాలు పాడైపోతున్నాయి, తల్లిదండ్రులు తల వంచుకు జీవిస్తున్నారు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని బాధపడుతున్నారు. కానీ పెంచి పెద్ద చేసి వాళ్ళు విద్యాబుద్ధులు చెప్పించిన తర్వాత వయస్సు రాగానే మనసును అణుచుకొనక ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్న చేత తల్లిదండ్రులు తలలు పట్టుకుంటున్నారు. ప్రియులారా, కుటుంబాల్లో నెమ్మది లేదు. కారణం ఏమిటంటే సైట్ దేవునికి ఇవ్వలేదు. అందుచేత దేవుని సైట్ దేవునికి ఇద్దాం ఈ రాత్రి. ప్రభువా, నా హృదయంలోనికి రండి, నా కుమారుడా, నా సైట్ నాకీ అంటున్నాడు దేవుడు. నీ హృదయము నాకీ. బెల్షస్సరు దేవుని సైట్ను కూడా ఆక్యుపై చేశాడు.